Hi hello welcome back to my channel Krupa vlogs official. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లము, నువ్వులు, పచ్చి కొబ్బరి తురుముతో బొబ్బట్లు చేస్తున్నానండి. ప్రాసెసింగ్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో ఇలాంటి ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లెడ సహాయంతో జల్లించుకోవాలండి. పట్టించిన గోధుమలు కనుక కొంచెం అందులో డస్ట్ వచ్చింది. అందులో పించ్ సాల్ట్ వేసుకొని స్పూన్తోని ఇలాంటి ఒక ఫోక్ స్పూన్ తీసుకొని కలుపుకొని వాటర్ పోస్తూ ఫోక్తో కలుపుకోవాలండి. పిండి చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఫోక్తో కలుపుతుంటే ఇలా అయిపోయింది పిండి అంతా. స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో గట్టిగా కలుపుకొని ముద్దగా పక్కకు పెట్టాలి. ఒక 10 మినిట్స్ తర్వాత తీద్దాము. ఇప్పుడు ఒక బౌల్లో బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఏ కప్పుతో నేనైతే పిండి తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తురుము బౌల్లో వేసుకొని అందులోనే 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. 2 పించుల ఇలాచీ పౌడర్ అండి అందులో వేసుకుంటున్నాను. ఇందులో మీరు హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసాను కనుక అది బెల్లం పూర్ణం అనేది చాలా మెత్తగా అయిపోయింది, లూజ్ అయింది నాకు. మీరు హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకొని, ఎందుకంటే చెయ్యికి అంటుకోకుండా ఇది మొత్తం ముద్దలా కలుపుకోవాలి కనుక చెయ్యికి అంటుకోకుండా ఉండడం కోసము ఈ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే నెయ్యి యాడ్ చేసుకొని ఇలా చేతితో పిసుక్కోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను నేను. పక్కన కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని ఇలా రోల్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక్కో ఉండ తీసుకొని ఇలా చిన్న సైజ్ చపాతీలాగా తాల్చుకొని అందులో ఈ బెల్లం పూర్ణాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని చపాతీలలోకి ఒత్తుకోవాలండి. ఇది మొత్తం ఫోల్డ్ చేసుకొని దీన్ని చపాతీలాగా తాల్చుకోవాలి. మరీ సన్నగా తాల్చొద్దు, అలా అని మరీ లావుగా ఒత్తొద్దండి. మీడియంగా చపాతీలు తాల్చుకోవాలి ఈ బెల్లం కర్రతోని. మిక్చర్ బయటికి రాకుండా జాగ్రత్తగా చపాతీలన్నిటినీ ఒత్తుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా మీడియం ప్రెషర్తోని చపాతీలాగా గుండ్రంగా ఒత్తుకోవాలండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. పప్పు ఉడకబెట్టే పని లేదు, పప్పు రుబ్బే పని లేదు, వాటర్ ఎక్కువైనా టెన్షన్ లేదు, పూర్ణం మెత్తగైందనే పని బాధ లేదండి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా చూపిస్తున్నాను నేను. బెల్లం పూర్ణంలో మాత్రం నెయ్యి మాత్రం ఎక్కువ వేయకండి. హాఫ్ టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ అస్సలు వేయద్దు, అంతే అండి క్వాంటిటీ దానికి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకున్నా మీరు క్వాంటిటీ ఇదే క్వాంటిటీ ఇదే కొలతలతోని మీరు కొలతలు పెంచుకొని చేసుకోవచ్చు.
చాలా బాగొచ్చిందండి టేస్ట్ మాత్రం. ఇలా అలా తాల్చుకున్న దాన్ని పెనం మీద వేసుకొని ఇలా రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకొని తినండి. చాలా చాలా బాగుంది టేస్టీగా, హెల్దీకి హెల్దీ అండి. గోధుమ పిండితోనే చేశాను, మైదా పిండితో చేయలేదు. మళ్ళీ షుగర్ వేయలేదు, బెల్లంతో చేశాను. కాల్షియము, ఐరను ఇవన్నీ ఉన్నాయి కనుక ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Thanks for watching. నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Take care, bye bye, see you in next video.